మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Mega prince Varun Tej Varun Tej ప్రస్తుతం తన సినిమా ప్రమోషన్ కార్యక్రమాలలో ఎంతో బిజీగా గడుపుతున్నారు. వరుణ్ తేజ్ త్వరలోనే ఆపరేషన్ వాలంటైన్ ఆపరేషన్ వాలంటైన్ అనే సినిమా ద్వారా ప్రేక్షకుల ముందుకు రావడానికి సిద్ధమవుతున్నారు. ఎయిర్ ఫోర్స్ బ్యాక్ డ్రాప్ లో రాబోతున్న ఈ సినిమా మార్చి ఒకటో తేదీ ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ఈ సినిమా పాన్ ఇండియా స్థాయిలో విడుదల కాబోతున్నటువంటి తరుణంలో పెద్ద ఎత్తున ప్రమోషన్ కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. ఈ సినిమా ప్రమోషన్ కార్యక్రమాలలో భాగంగా వరుణ్ తేజ్ అన్ని భాషలలోనూ ఇంటర్వ్యూలో నిర్వహిస్తూ సినిమాని ప్రమోట్ చేస్తున్నారు. శక్తి ప్రతాప్ సింగ్ దర్శకత్వంలో తెరకెక్కినటువంటి ఈ సినిమాలో వరుణ్ సరసన మానుషి చిల్లర్ హీరోయిన్ గా నటిస్తున్నారు. ఇక ఈ సినిమా త్వరలోనే విడుదల కాబోతున్నటువంటి తరుణంలో ఈయన ఒక ఇంటర్వ్యూలో పాల్గొని తన అసలు పేరు గురించి బయటపెట్టారు. తన పేరు ఇండస్ట్రీలో వరుణ్ తేజ్ అయినప్పటికీ తన అసలు పేరు ఇది కాదని, తన పేరు ముందు సాయి అనే పేరు కూడా ఉందని తెలిపారు. తన అసలు పేరు Sai Varun Tej Sai Varun Tej అంటూ ఈ సందర్భంగా ఈయన చేసిన కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. ఇండస్ట్రీలోకి వచ్చిన తర్వాత ఆ పేరు పెద్దగా ఉండటంతో సాయి తీసేశానని, ఇక ఆధార్ కార్డు, పాస్పోర్ట్ వంటి వాటిలో Sai Varun Tej అని ఉంటుంది అంటూ ఈ సందర్భంగా వరుణ్ తన అసలు పేరు బయట పెట్టడంతో ఇది కాస్త వైరల్ అవుతుంది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.